అందరికీ నమస్కారం. ఈరోజు రక్షాబంధం అనే ఒక పవిత్రమైన రోజు. ప్రపంచవ్యాప్తంగా రక్షాబంధం రక్షాబంధం అనే ఈ దినాన్ని చాలా అట్టహాసంగా, చాలా గ్రాండ్గా, ఎస్పెషల్లీ అక్క అన్న చెల్లెళ్ళు వాళ్ళ మధ్యలో ఉండే ఈ బంధాన్ని పటిష్టం చేసేదానికి పూర్వీకులు మన భారతదేశంలో ఈ ఇక్కడ నుండి అక్కడి నుండి వచ్చిన ఇది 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 వచ్చిన నిజంగానే మన భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం. ఈ భారతదేశంలో చాలా గ్రేట్. మనము ఇక్కడ పుట్టినందుకు మేము గర్వపడుతున్నాం. ఇక్కడ అన్ని కులాలు, అన్ని మతాలు, మేము కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ వచ్చిందను ఇక్కడ ఈ పండుగను జరుపుకుంటాం. ఒక అన్న చెల్లెళ్ళ మధ్యలో ఏ బంధం ఉందో ఇక్కడ నుంచి అన్న చెల్లెలు వచ్చిందను అన్నకు రాఖీ కట్టిన తర్వాత అన్న వచ్చిందను ఆమెకు అంతా నేను భరోసాగా ఉంటాను, మంచి చెడ్డలో నేను తోడిస్తామని చెప్పి ఆశీర్వాదం ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ మంచి మంచి పద్ధతిని కూడా మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము మదనపల్లి కాన్స్టిట్యున్సీలో కూడా టేకప్ చేయడం జరిగింది. ఇక్కడ మా సహోదరులందరూ, పార్టీ కోసం కష్టపడే వాళ్ళందరూ, కార్యకర్తలు ప్రతి ఒక్కడ మా కాన్స్టిట్యున్సీలో పెద్ద చిన్న అని అందరూ ఒక ఏది లేదు, ప్రతి క్యాడర్ అందరూ ఒకటే. మేము కూడా కార్యకర్తలతో సమానం, అందరూ ఇక్కడ కలిసి ప్రతి ఒక్కరూ వచ్చింది మీ పండుగ జరుపుకుంటా ఉన్నాము. ఎంత సంతోషంగా ఉందంటే ఈరోజు రాఖీ కట్టించుకోవడం కాదు గ్రేట్, వాళ్ళకు మంచి చెడ్డ చూడాలా, వాళ్ళ ఫ్యూచర్లో కూడా వాళ్ళకి ప్రతి దానికి మనం తోడు ఉండాలా, వాళ్ళకి బాధల్లో సంతోషాల్లో తోడు ఉండాలని కూడా మేము ఖచ్చితంగా ఈరోజు ఆ దేవుని ఎదురుగా ప్రమాణం చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా వాళ్ళకి తోడు ఉంటాం, హండ్రెడ్ పర్సెంట్ అన్ని రకాలుగా వాళ్ళకి తోడ్పాటుతో ఉంటాం. ఇదే విధంగా ఇదే విధంగా ఒక ఆదర్శంగా తీసేసుకొని మనమందరూ ఇక్కడ కాన్స్టిట్యూన్సీలో ఉండే వాళ్ళందరూ, ఎందుకంటే ఇంకా రాబోయే దినాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు టూ పాయింట్ జీరోలో ఖచ్చితంగా కార్యకర్తలకే పెద్దపీట వేస్తున్నారు. కాబట్టి మేము కూడా కార్యకర్తలు ఇక్కడ నుండి ఒక ఒకటి కావాలా, ఈ రకంగా పండుగలు వచ్చిందను అందరినీ ఒకటి చేస్తాయి. ప్రతి ఒక్కరు కలిసికట్టుగా ఉంటే తప్ప ఇంకా రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో మనమందరూ ఖచ్చితంగా ఒకరికొకరు హెల్ప్ చేసుకుని పార్టీకి, ఎందుకంటే మన శత్రువు అనేది మన ఆపోజిట్ పార్టీ వాళ్ళు, వాళ్ళకు మనము ఖచ్చితంగా వాళ్ళకు ఓడించాలంటే మేమందరూ కలిసికట్టుగా ఉండాలా. ప్రతి ఒక్కరూ కలిసి ఒక తాడు పట్టుకుంటే తప్ప మనం గెలవలేము. కాబట్టి ఖచ్చితంగా మనం అందరూ కలిసి ఒకతాటికి పట్టుకోవాలా. అందరూ కలిసి రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో మన బాధ్యత ఏమి, జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయడం మన బాధ్యత. దాని తర్వాత మా మంచి చెడ్డలు చూసుకోవడం మా మంచి చెడ్డలు చూసుకోవడం జగన్మోహన్ రెడ్డి గారి బాధ్యత. కాబట్టి అప్పటి వరకు ప్రతి నాయకుడు అనేవాడు లేదు, కార్యకర్త అనేవాడు లేదు, ప్రతి ఒక్కరూ అన్నాతమ్ముల మాదిరి, అక్కా చెల్లెల మాదిరి అందరూ కలిసికట్టుగా పనిచేసి జగన్మోహన్ రెడ్డి గారిని టూ పాయింట్ జీరోలో సీఎం చేసే ఉద్దేశంతో మేమందరూ ముందుకు సాగుతున్నాం. దానికి వచ్చి మదనపల్లి కాన్స్టిట్యున్సీ ఒక నిదర్శనంగా నిలిచింది. మేమందరూ కలిసికట్టుగా ఉంటాం. హండ్రెడ్ పర్సెంట్ ఫ్యూచర్లో కూడా ప్రతి ఇష్యూస్లో కూడా మేము ఇట్లే ఉంటామని ఈ సందర్భంగా చేసుకుంటూ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
జై జగన్.
లేవా?